Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనకి ఇంకా కార్తీక మాసం రాబోతుంది కదా. కార్తీక మాసం నెల రోజులు కూడా పూజలు చేస్తూ ఉంటాం. అయితే నెల రోజులు కూడా ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. నెల రోజులు కూడా పూజా మందిరంలోనే సింపుల్గా పూజ అయితే చేసుకోవచ్చు. కార్తీక మాసం నెల రోజులు సింపుల్గా పూజ ఎలా చేయాలి, అలానే కార్తీక మాసంలో మనకు చాలా రకాల డౌట్స్ అయితే వస్తాయి కదండి పూజలు చేసేటప్పుడు. ప్రతి డౌట్ కూడా మీరు ఈ వీడియో చూసినట్టయితే క్లియర్ అవుతుందండి. అలాగే కార్తీక మాసం నెల రోజులు పూజ చేసుకుంటాం కదా, అయితే కొంతమంది పూజ చేసుకోవడం వీలవ్వదు. అలాంటి వారు ఏ ఏ రోజుల్లో పూజ చేసుకోవాలి, కార్తీక మాసం కోసం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, అలాగే కార్తీక మాసంలో ఎప్పుడు ఉపవాసం ఉండాలి, ఉపవాసం ఉండకుండా పూజ చేయొచ్చా లేదా, నాన్ వెజ్ తినొచ్చా లేదా, బ్రహ్మచర్యం పాటించాలా లేదా, ఇలా ప్రతి విషయాన్ని కూడా షేర్ చేస్తానండి. కార్తీక మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఏ రోజుతో ముగుస్తుంది అనే విషయాలన్నీ షేర్ చేస్తాను. నేను చెప్పే ప్రతి విషయం కూడా మీకు బాగా యూజ్ అవుతుంది. కార్తీక మాసం అంటేనే చాలా విశేషమైన మాసం, చాలా పవిత్రమైన మాసం కూడా. కార్తీక మాసంలో చేసే పూజలు, దానాలు, స్నానాలు, నోములు, వ్రతాలు ఇవన్నీ కూడా ఎన్నో రెట్ల ఫలితాన్ని ఇస్తాయి. కార్తీక మాసంలో చిన్న మట్టి ప్రమిదలో దీపం పెట్టినా మనం కోటి రెట్ల పుణ్యఫలాన్ని పొందవచ్చు. మనం సంవత్సరం మొత్తం దీపారాధన చేయకపోయినా కార్తీక మాసంలో నెల రోజులు కూడా దీపారాధన చేస్తే సంవత్సరం అంతా దీపారాధన చేసిన పుణ్యఫలాన్ని పొందవచ్చు. కార్తీక మాసం రాబోతుంది కదండి. కార్తీక మాసం ప్రారంభమయ్యడానికి ముందే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అయితే మనకి ఈసారి దీపావళి పండుగ వచ్చిందండి. కార్తీక మాసం ముందు రోజే దీపావళి పండుగ రోజున లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసుకుంటాం కదా. అలానే ధనత్రయోదశి రోజున లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటాం కాబట్టి పూజ చేసుకోవడానికి ముందే ఇంటిని శుభ్రం చేసుకోవాలి.
మనకి ధనత్రయోదశి అక్టోబర్ 19 ఆదివారం రోజున వచ్చింది. దీపావళి పండుగ అక్టోబర్ 20 సోమవారం రోజున వచ్చిందండి.
మంగళవారం రోజున, శుక్రవారం రోజున ఇంటిని శుభ్రం చేయకూడదు.
అక్టోబర్ 15, అక్టోబర్ 16, అక్టోబర్ 18
ఈ తారీఖుల్లో అయితే ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు. అమావాస్య కన్నా ముందే మనం ఇంటిని శుభ్రం చేసుకుంటాం కదండి. మళ్ళీ అమావాస్య అయిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలా అంటే అవసరం లేదండి. నార్మల్గా ఇంట్లో మాప్ పెట్టుకుంటే సరిపోతుంది. పూజా గదిని కూడా తుడుచుకుంటే సరిపోతుంది. డీప్ క్లీన్ అయితే ముందే చేసుకుంటాం కదా.
ఈ 2025 సంవత్సరంలో కార్తీక మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే అక్టోబర్ 22 పాడ్యమి తిథితో ప్రారంభమై నవంబర్ 20 అమావాస్య తిథితో ముగుస్తుంది.
మనం కార్తీక మాసం నెల రోజులు కూడా శివుణ్ణి పూజిస్తాం, అలానే విష్ణుమూర్తిని కూడా పూజిస్తాం, శివకేశవులు ఇద్దరినీ పూజిస్తామండి. కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా మంచిది. కార్తీక మాసం నెల రోజులు కూడా బ్రహ్మముహూర్తంలోనే కార్తీక స్నానాలు చేయాలి. కార్తీక మాసంలో సోమవారాలు వస్తాయండి. అలా కార్తీక సోమవారం రోజున ఉదయం 4 గంటల లోపే కార్తీక స్నానం చేస్తే చాలా మంచిది. కార్తీక స్నానాలు చేయడానికి నదుల్లో కానీ, చెరువుల్లో కానీ, బావి దగ్గర కానీ, కాలువల దగ్గర కానీ చేయొచ్చు. ఒకవేళ వీలు కాని వాళ్ళు ఇంట్లో అయినా చేయొచ్చు. ఇంట్లో స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో కొద్దిగా పసుపు కానీ గంగాజలం కానీ వేసి చేతితో 3 సార్లు తిప్పాలి. మీరు తల మీద పోసుకునేటప్పుడు గంగా, యమున, సరస్వతి అని నదుల పేర్లు తెలుసుకుంటూ స్నానం చేస్తే పవిత్రమైన నదుల్లో స్నానం చేసిన పుణ్య ఫలితమే దక్కుతుంది. కార్తీక మాసం నెల రోజులు కూడా చల్లని నీటితో స్నానం చేస్తేనే మంచిది. అయితే చల్లని నీటితోనే స్నానం చేయాలని నియమం అయితే లేదండి. గోరువెచ్చని నీటితో అయినా స్నానం చేయొచ్చు. ఒకవేళ ఆరోగ్యరీత్యా ఏ ప్రాబ్లం లేదు అనుకుంటే చల్లని నీటితో చేయొచ్చండి. ఏదైనా ప్రాబ్లం, ఆరోగ్యం సహకరించదు, మేము పోసుకోలేము, వేడి నీళ్ళే పోసుకుంటాము అనుకుంటే వేడి నీటితో అయినా స్నానం చేసి పూజ అయితే చేసుకోవచ్చు. కార్తీక మాసం నెల రోజులు కూడా తల స్నానం చేయాలని నియమం అయితే లేదండి. మన వీలును బట్టి తల స్నానం అయితే చేయొచ్చు. మగవారైతే తప్పకుండా చేయాలి, ఆడవారు చేయనవసరం లేదండి. కార్తీక సోమవారం రోజున మాత్రం తప్పకుండా తల మీద స్నానం చేయాలి. తల స్నానం చేసేటప్పుడు నార్మల్గా నెల రోజులు తల స్నానం చేసేవాళ్ళు షాంపూ వాడొచ్చండి. కార్తీక సోమవారం రోజున మాత్రం పసుపు కానీ సున్నుపిండి కానీ రాసుకోండి, చాలా మంచిది. ముందు రోజే షాంపూతో స్నానం చేసి సోమవారం రోజున నార్మల్గా నీటిని పోసుకోండి. కార్తీక మాసం నెల రోజులు కూడా నార్మల్గా స్నానం చేసైనా ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా పూజ చేసుకోవచ్చు. ఉదయం బ్రహ్మముహూర్తంలో పూజ చేస్తే చాలా మంచిది. సాయం సంధ్యా సమయంలో శివయ్యకి పూజ చేస్తే ఇంకా మంచిదండి. సాయంత్రం సమయంలో చేసిన పూజకి ఎక్కువ పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. సాయంత్రం సమయంలో మాత్రం తప్పకుండా పూజ అయితే చేసుకోండి. నార్మల్గా కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ చేసుకుంటాము అని సంకల్పం తీసుకుంటే మాత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజ చేసుకోండి. ఒకవేళ కుదరని వాళ్ళు ఉదయం కుదిరితే ఉదయం చేసుకోవచ్చు, కుదరని వాళ్ళు సాయంత్రం కుదిరితే సాయంత్రం అయినా చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోవచ్చండి. కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ చేయాలి అనుకుంటే ముందైతే ద్వార పూజ చేసుకోండి. ఆ తర్వాత అయితే పూజా మందిరంలో పూజ చేసుకోవాలి. తెల్లవారుజామునే ఇంటి ముందంతా శుభ్రం చేసుకొని చక్కగా ముగ్గులతో అందంగా అలంకరించుకొని ద్వార పూజ చేసుకోవాలి. ఆ తర్వాత అయితే పూజా మందిరంలోనే పూజ చేసుకోవచ్చు. పూజ మనం ఎంత ఆడంబరంగా చేసామనేది ముఖ్యం కాదండి, మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేసామనేదే ముఖ్యం. స్వామివారికి ఒక పుష్పం సమర్పించి ఒక్క చిన్న మట్టి ప్రమిదలో దీపారాధన చేసినా చాలండి. భక్తి శ్రద్ధలతో చేయడం అనేది ముఖ్యం. కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ ఏ విధంగా చేయాలంటే పూజా మందిరంలోనే పూజ చేసుకోవచ్చండి. ముందు రోజు పెట్టిన పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులు, ఒత్తులు, అలానే దీపారాధన ప్రమిదలన్నీ నీట్గా క్లీన్ చేసి శుభ్రంగా ఉంచుకోవాలండి. ఆ తర్వాత అయితే ముందుగా స్వామి అమ్మవార్లిద్దరికీ ఇలా శివయ్య పార్వతి కలిసి ఉన్న ఫోటో పెట్టుకోవచ్చు.
శివపార్వతులు కలిసి ఉన్న ఫోటో పెట్టుకొని పూజ అయితే చేసుకోవాలండి. మీ దగ్గర శివలింగం ఉంటే శివలింగం కూడా పెట్టుకోండి. ముందుగా స్వామి అమ్మవార్లు ఇద్దరు కూడా గంధ కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. శ్వేత అక్షంతలతో శివయ్యకి పూజిస్తే చాలా మంచిదండి. శివయ్యకి మారేడు దళాలన్నా, చామంతి పువ్వులన్నా, లేదా బిల్వ పత్రాలతో పూజ చేసినా చాలా మంచిది. శ్వేత అక్షంతలు అంటే బియ్యంలో కొంచెం విభూది కలిపి అలానే కొంచెం నెయ్యి వేసి ఆ అక్షంతలతో పూజిస్తే చాలా మంచిది. ముందుగా మనం పూజ చేసేటప్పుడు వినాయక స్వామి పాట కానీ శ్లోకం కానీ చదువుకుంటూ వినాయక స్వామి దగ్గర 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. తర్వాత దీపారాధనకు ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వాడి దీపారాధన చేయొచ్చు. కార్తీక మాసంలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. దీపం దగ్గర 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఓం నమ శివాయ అనుకుంటూ శివయ్య దగ్గర శ్వేత అక్షంతలతో పువ్వులతో అక్షంతలతో పూజ అయితే చేసుకోవచ్చు. కార్తీక మాసం నెల రోజులు కూడా సింపుల్గా అయినా సరే ఓం నమ శివాయ అనుకుంటూ స్వామివారికి అమ్మవారికి పూజ చేసుకుంటే శివానుగ్రహం తప్పకుండా కలుగుతుంది. తులసమ్మ దగ్గర కూడా తప్పకుండా పూజ చేసుకోండి. తులసమ్మకి వస్త్రం సమర్పిస్తే చాలా మంచిది. తులసి కోటకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పసుపు రాసి ముగ్గుతో కానీ అలానే కుంకుమతో బొట్లు అయితే పెట్టుకోండి. అమ్మవారికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించండి. 2 అగరబత్తులను వెలిగించి ధూపం చూపించండి. తర్వాత ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. శివయ్య దగ్గర కూడా పూజ చేసుకున్న తర్వాత ప్రసాదం ఏదైనా పెట్టచ్చు. పండు కానీ పంచదార కానీ ఏదైనా పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. మనం నిత్యం పూజ ఎలా చేసుకుంటామో అదేవిధంగా శివయ్య దగ్గర ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా పూజ చేసుకోవచ్చు. మీకు కుదిరితే శివయ్య అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. ఒక్క కార్తీక మాసంలో కార్తీక సోమవారం రోజునైనా ఉపవాసం ఉండి పూజ చేసుకుంటే చాలా మంచిది. మీ ఆరోగ్యరీత్యా ఎటువంటి ప్రాబ్లం లేకపోతే ఉపవాసం ఉండి పూజ చేసుకోవచ్చు. లేదు అంటే ఉదయం వేళలో అల్పాహారం తిని సాయంత్రం వేళలో భోజనం చేయొచ్చు. లేదంటే మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం వేళలో అల్పాహారం తీసుకోవచ్చు. మరికొంతమంది పాలు పండ్లు తీసుకొని రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం వేళలో అల్పాహారం తీసుకుంటారు. మీకున్న వీలును బట్టి ఉపవాసం చేయొచ్చు. ఉపవాసం చేయకుండా కూడా పూజ చేసుకోవచ్చు. కార్తీక మాసం నెల రోజులు కూడా కుదిరితే నెల రోజులు పూజ చేసుకోండి. ఒకవేళ కుదరని వాళ్ళు కార్తీక సోమవారం రోజున కానీ, క్షీరాబ్ది ద్వాదశి, అలానే ఏకాదశి, ఈ ముఖ్యమైన పండుగలు ఉన్నాయి కదండి, లేదంటే కోటి సోమవారం, ఈ రోజున మాత్రం తప్పకుండా శివయ్యకి పూజ చేసుకోండి, చాలా మంచిది. కార్తీక మాసం నెల రోజులు కూడా దేవాలయ దర్శనం చేసుకుంటే చాలా మంచిది. దేవాలయానికి వెళ్ళి శివయ్యకి అభిషేకం చేసినా పూజ చేసినా చాలా మంచిది. కార్తీక పౌర్ణమి రోజున ఇలా ముఖ్యమైన పండగ తిథుల్లో అయినా పూజ చేసుకోవచ్చు. మనకు కుదిరినప్పుడు, కుదిరిన రోజు ఏ రోజైతే కుదురుతుందో ఆ రోజైనా స్వామివారికి పూజ అయితే చేసుకోవచ్చు.
కొంతమంది సంకల్పం తీసుకొని కార్తీక మాసం నెల రోజులు పూజ చేసుకుంటాము, అలానే నాన్ వెజ్ తినము అనుకుంటారు. అలాంటి వారు నాన్ వెజ్ తినకూడదు. ఎటువంటి సంకల్పం తీసుకోకుండా వీలైన రోజే పూజ చేసుకుంటాం అనుకున్నప్పుడు నాన్ వెజ్ అయితే తినొచ్చండి. కానీ కార్తీక సోమవారం రోజున నాన్ వెజ్ తినకపోవడమే మంచిది. అలానే కార్తీక సోమవారం రోజున, కార్తీక పౌర్ణమి రోజున, ఏకాదశి రోజున, కోటి సోమవారం రోజున, క్షీరాబ్ది ద్వాదశి రోజున ప్రత్యేకంగా శివయ్యకి పూజ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ రోజున నాన్ వెజ్ తినకూడదు. బ్రహ్మచర్యం పాటించాలా లేదా అంటే అది మన ఇష్టం అండి. మన వీలును బట్టి బ్రహ్మచర్యం పాటించడం పాటించకపోవడం అనేది మన ఇష్టం. ఒకవేళ భార్యాభర్తలు కలిస్తే తెల్లారిన తర్వాత తలస్నానం చేసి పూజ అయితే చేసుకోండి. కార్తీక మాసం నెల రోజులు కూడా శివయ్యకి అభిషేకం చేస్తే చాలా మంచిది. మారేడు దళాలతో, బిల్వపత్రాలతో పూజ చేసినా చాలా మంచిది. కాసిని నీళ్లతో అభిషేకం చేసిన శివానుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. ఆ శివయ్యకి ఎంతో ప్రీతికరమైన బిల్వపత్రాలతో, మారేడు దళాలతో, శ్వేత అక్షంతలతో, రుద్రాక్షలతో పూజిస్తే చాలా మంచిది. స్వామివారి అష్టోత్తరం అంటే శివ అష్టోత్తరం లేదా శివయ్య పాటలు వినుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చు. దేవాలయానికి వెళ్ళి అక్కడ దీపారాధన చేసుకున్నా చాలా మంచిది. మనం ప్రతిరోజు కూడా కొబ్బరికాయ కొట్టనవసరం లేదండి. మనం కొట్టాలి అనుకున్నప్పుడు కొట్టుకోవచ్చు. ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం తులసికోట దగ్గర పూజ చేస్తే చాలా మంచిది. కార్తీక మాసం నెల రోజులు కూడా బ్రహ్మముహూర్తంలో పూజ చేస్తాం కదా, ద్వారబంధం దగ్గర గుమ్మానికి అటు ఇటు రెండు వైపులా కూడా దీపారాధన కుందులు పెడితే చాలా మంచిదండి. అంటే దీపారాధన చేస్తే చాలా మంచిది. సాయంత్రం వేళలో కూడా ఇంటి ముందు దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. శివయ్యకి సాయంత్రం సమయంలో చేస్తేనే పూజ చాలా ఇష్టం అండి. సాయంత్రం సమయంలో తప్పకుండా పూజ చేసుకోండి. కార్తీక మాసంలో సింపుల్గా పూజ ఏ విధంగా చేయాలి, అలానే మనకు వచ్చే డౌట్స్ కొన్ని విషయాలు అయితే నేను షేర్ చేశానండి. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.